2005 సంవత్సరంలో రాజమండ్రి సమీపంలోని ఓ నిశ్శబ్ద గ్రామంలో జానకి అనే మహిళ తన కుటుంబంతో కలిసి ప్రశాంతమైన జీవితాన్ని ప్రారంభించడానికి ఒక పాత వారసత్వ ఇంటి కొనుగోలు చేసింది. పొగమంచుతో నిండిన తెల్లవారుజామున గ్రామం దారిపైన నెమ్మదిగా వెళ్తున్న ఎద్దుల బండి, తాళవేసిన తలుపులతో పాత టైల్స్ గల ఇంటి. జూమ్ చేస్తూ కెమెరా. ఇంటి వెనుక భాగంలో ఒక పాత మూసివేసిన బావి ఉంది. స్థానికులు చెబుతుంటారు, దశాబ్దాలుగా ఎవరూ దాన్ని తాకలేదు. ఒక తాంత్రికుడు అక్కడ వర్జిత మంత్రచరణలు చేశాడట. కప్పబడిన ఖచ్చితమైన రాళ్లతో నిండిన బావి మీదుకు ఇనుపు గ్రిల్స్. ఒక గ్రామస్తుడు భయంతో జానకి వద్దకు వచ్చి బావిని గురించి హెచ్చరించడం. జీవితం నెమ్మదిగా సాగుతుంది. కొన్ని వారాల పాటు అన్నీ సాధారణగానే అనిపించాయి. జానకి, ఆమె భర్త మరియు వారి చిన్న కుమార్తె ఆ ఇంట్లో ఆనందంగా స్థిరపడ్డారు. కుటుంబం వాకిల్లో కూర్చొని టీ తాగుతూ దాదాపు 6 సంవత్సరాల వయసు ఉన్న చిన్న అమ్మాయి బొమ్మలతో ఆడుతుంది. ఇంటి వెనుక భాగంలో పడే సూర్యాస్తమయం, శాంతమైన వాతావరణం, అర్ధరాత్రి శబ్దాలు. కాని ఒక రాత్రి అర్ధరాత్రి 12 గంటలకు బావి వైపు నుండి లోతుగా మారుమోగే శబ్దాలు వినిపించాయి. ఒకరు లేక ఏదో నీటిలో నడుస్తున్నట్టు అనిపించింది. 12 గంటల చూపిస్తున్న గడియారం, నీటిలో తరంగాలు, బావి దగ్గర నీడ తేలికగా నీటిలో చపున్ మరియు తెలియని భాషలో జపం. అమ్మాయి నిద్రలో మాట్లాడటం ప్రారంభిస్తుంది. తరువాతి రాత్రి వారి కుమార్తె నిద్రలో మాట్లాడటం ప్రారంభించింది. వింతగా కొన్ని మాటలు పునరావృతం చేస్తూ, మళ్ళీ మళ్ళీ అదే మాటలు మళ్ళీ. నిద్రలో అలమటిస్తున్న అమ్మాయి, ఆమె మూసిన కళ్ళతో పెదవులు కదలడం. క్లోజప్. తల్లి షాక్ అయ్యారు. తల్లి ఆమెను కట్టిపడేస్తుంది. వెనుకన బెరిసే నైట్ ల్యాంపు. భయంతో జానకి దగ్గర దేవాలయం నుండి ఒక పూజారిని పిలిచింది. బావిని చూసిన తర్వాత, అమ్మాయి వాణి విన్న తర్వాత అతడు వారి అత్యంత భయకరమైన అనుమానాన్ని ధృవీకరించాడు. ఈ బావికి ఒక ఆత్మ బంధించబడి ఉంది. ఒక తాంత్రికుడు నిషిద్ధ మంత్రచరణల సమయంలో చనిపోయాడు. ఆ ఆత్మ ఇప్పుడు మీ పిల్లవాడిని తాకింది. పూజారి రుద్రాక్షమాల, విభూతితో నడుస్తూ బావిని పరిశీలిస్తున్న పూజారి ఇంట్లో నుండి తలెత్తిన అమ్మాయి. అదే రాత్రి పూజారి శుద్ధి పూజ చేయాలని నిర్ణయించాడు. మంత్రోచ్చారణ ప్రారంభం కావడంతో గాలి భారీగా మారింది. బావి కంపించింది. చిన్న అమ్మాయి అరచింది. పక్కన నెమ్మదిగా వెలిగే దీపం. పూజారి మంత్రాలు జపిస్తున్నాడు. చేతిలో మాల. గాలి బలంగా వీచుతుంది. అమ్మాయి నేలమీద పడిపోయింది. కళ్ళు తిరిగి ఉన్నాయి. అమ్మాయి నెమ్మదిగా శాంతించాక షాకింగ్ విషయం బయటపడింది. ఆమె తలపై ఒక వింత ముద్ర కనిపించింది. ఇదివరకెప్పుడూ చూడలేదు. తల్లి పిల్లవాడి జుట్టు విడదీస్తూ షాక్ అవుతూ ఆగిపోవడం. ఆమె తలపై సంస్కృతంలో కాలినట్టు ఒక పదను జూమ్. పూజారి ఉలిక్కిపడి గట్టిగా, అది తాంత్రికుడి పేరు.
కాలభైరవ పూజారి హెచ్చరించాడు, ఆత్మను పూర్తిగా తొలగించలేము, కేవలం మోసేయగలము. జానకి మరియు కుటుంబం మరునాడు ఆ ఇంటిని విడిచిపెట్టారు. ఆ బావి ఇంకా తాకకుండా ఉంది. భయంతో తమ సంచులు పట్టుకుని ఇంటి నుండి బయలుదేరుతున్న కుటుంబం బావిపై తిరిగి చైన్లు వేసి విభూతితో కప్పబడింది. గుస్స గుస్స వినిపిస్తుంది. కొన్ని బావులు కేవలం నీటినే కాదు, శబ్దాలు, ప్రాణాలు మరియు తెలియని శాపాలను కూడా భద్రపరుస్తాయి. మీరు అలాంటి ఇంట్లో ఉండేందుకు ధైర్యం చేస్తారా?